మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తన పార్టీ ఉనికి కోసము ఏవో కార్యక్రమాలు చేయాలని చెప్పి మొదటగా విద్యార్థుల చేత ఒక ఉద్యమాన్ని చేపిద్దామని చెప్పి ఫీజు రీఎంబర్స్మెంట్ ఇవ్వలేదు అని చెప్పి ఆయన చెప్పాడు. తర్వాత దాన్ని యువత ఉద్యమంగా మార్చి తీసుకోవాలని ప్రయత్నం చేశాడు. నిజానికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఫీజు రీఎంబర్స్మెంట్ ఇవ్వకుండా నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు బకాయి పెడితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దానికి నారా లోకేష్ గారు ప్రత్యేక శ్రద్ధ వహించి ఆ నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల బకాయిలు చెల్లించడం జరిగింది. అదేవిధంగా వసతి దీవెన కూడా ఆయన పెండింగ్ పెట్టాడు. ఏ రోజు కూడా ఒకటో తారీఖు జీతాలు ఇవ్వలేనటువంటి ముఖ్యమంత్రి ఈరోజు మన బకాయిలు ఉన్నాయని చెప్పి ఏదో ఒక యువతను రెచ్చగొట్టి ప్రజల్లోకి వదలాలని చెప్పి అనుకోవడం చాలా మూర్ఖమైనటువంటి విషయం. గతంలో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పాపాలు ఈ ప్రభుత్వానికి శాపాలై ఒకటొకటి మోస్తూ క్రమంగా ఆర్థికంగా ఈ రాష్ట్రం పురోగభివృద్ధిలో ముందుకు పోవడానికి కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో విశేషమైన కృషి చేస్తూ ఉన్నాడు. ఇప్పుడిప్పుడే మొన్న బడ్జెట్లో చూసాం, సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే ఉన్నాయో వాటి అమలుకు ఆయన ఖచ్చితంగా చర్యలు తీసుకుంటున్నాడు. మేలో తల్లికి వందనం పేరుతో ఎంతమంది పిల్లలు ఉంటే అందరికీ కూడా డబ్బులు ఇవ్వడానికి నిర్ణయించారు. అదేవిధంగా రైతులకు కూడా డబ్బులు అప్పుడే వేయడానికి నిర్ణయం తీసుకున్నారు. ఈ విధంగా ఇచ్చిన హామీలన్నీ ఒకటొకటి క్రమంగా నెరవేర్చుకుంటూ వస్తుంటే ఏమీ అవకాశం లేని, మాట్లాడడానికి అవకాశం లేని మాజీ ముఖ్యమంత్రి ఈ రకంగా విద్యార్థులను ఉపయోగించుకొని రాజకీయం చేయకపోవడం చాలా మూర్ఖత్వమైన విషయంగా మేము తెలియజేస్తున్నాం. అంతేకాదు, మనం చెప్పినవి చెప్పనివి కూడా భవిష్యత్తులో చేయబోతున్నాం. నేను ఈరోజు చూశారు, విద్యార్థులకి బాటనీ, జువాలజీ సబ్జెక్టులు గతంలో వేరువేరుగా ఉండేటివి. ఇవాళ వాటిని క్లబ్ చేయడం ద్వారా ఇంటర్ విద్యలో బోధిస్తే విద్యార్థులకంతా చాలా సులభతరంగా విద్యా సంవత్సరం కలిసి వచ్చే అవకాశం ఉంది. విద్యా అవకాశాలు మరింతగా మెరుగుపడే అవకాశాలు ఉన్నాయి. ఈ విధంగా విద్యాశాఖలో సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇప్పుడు సంక్షేమ పథకాలు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గాడిన పడుతున్నాయి. రైతులకు సబ్సిడీ మీద ఇప్పుడిప్పుడే డ్రిప్ ఇరిగేషన్ పరికరాలు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. భవిష్యత్తులో ప్రతి ఒక్కరికి ఓసీలకైతే సిక్స్టీ పర్సెంట్ సబ్సిడీతో సోలార్ ఎనర్జీ కరెంట్ ఇచ్చే విధంగా ప్రతి ఇంటికి నిర్ణయం తీసుకున్నారు. అదేవిధంగా దళితులకైతే టెన్ పర్సెంట్ ఫ్రీగా దళితులకు సోలార్ విద్యుత్ కనెక్షన్ ఇవ్వడం జరుగుతుంది. బీసీలకు ఎయిటీ పర్సెంట్ లెక్కన సోలార్ విద్యుత్ ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా భవిష్యత్తులో ఒక విప్లవం రాబోతోంది. సోలార్ ఎనర్జీ ద్వారా విప్లవం వచ్చి మిగులు కరెంట్ వచ్చి ప్ర- ప్రతి రైతుకు పగటి పూటనే తొమ్మిది గంటలు ఖచ్చితంగా విద్యుత్ ఇచ్చే విధంగా ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకున్నారు. ఈ విధమైనటువంటి సంక్షేమ పథకాలతో ముందుకు పోతున్నాం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు పగటి కలలు మానేయాలి. ఆయన భవిష్యత్తు శూన్యమైపోయింది. ఏదో ఉండాలని చెప్పి ప్రజలను రెచ్చగొట్టే విధంగా ధోరణి మానుకోవాలని చెప్పి మేము హితవు పలుకుతున్నాం.